శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 30వ తేదీ ఆదివారం నుండి జూలై 6వ తేదీ శనివారం వరకు కుంభరాశి వార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి వారు ఈ వారంలో ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, వీరు ఎదుర్కోబోయేటటువంటి పరిణామాలు ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తూ ఉన్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇంకా సపోర్ట్ని అందిస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2 పాదాలలో జన్మించిన వారు అందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ వారంలో ఈ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి ఈ వారంలో అన్ని విషయాలలో కూడా వీరికి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. కాకపోతే మీ కోపం విషయంలో వీలైనంత వరకు కూడా మీరు జాగ్రత్త అనేది వహించడం చాలా మంచిది. ఒకవేళ మీ కోపం విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే ఈ అదృష్టం మీరు మిస్ చేసుకుంటారని చెప్పవచ్చు. ఎందుకంటే మీ కోపం కారణంగా వచ్చేటటువంటి అదృష్టాన్ని మీరు పూర్తిగా దూరం చేసుకోవలసి వస్తుంది. కాబట్టి కోపాన్ని మీరు వీలైనంత వరకు కంట్రోల్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, అది మీకే మంచిది. అయితే మీకు అదృష్టం అంటున్నాం కదా, అసలు ఎటువంటి అదృష్టం పడుతుందని చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ వారంలో ఆకస్మిక ధనయోగం అనేది పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. అది మీ యొక్క కుటుంబ పరంగా కావచ్చు, లేదా మీరు చేసే వృత్తి వ్యాపార పరంగా కావచ్చు, లేదా ఉద్యోగపరంగా వచ్చే ఇంక్రిమెంట్స్ వల్ల కావచ్చు. ఏదో ఒక విధంగా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అనేది పొందబోతూ ఉన్నారు. అయితే ఈ ఆర్థిక ప్రయోజనం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. అయితే వచ్చే ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఇక ఈ రాశివారు గతంలో ఎవరైనా మిమ్మల్ని బాధలు పెట్టి ఉంటే గనుక ప్రతి ఒక్కరూ కూడా వారి తప్పును తెలుసుకుని మీతో కలిసి ఆనందంగా ఉండటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తారు. ఈ వారంలో మీకు ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు అందరికీ కూడా సానుకూలమైన ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో చూసుకున్నట్లయితే గనుక ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా కనిపించటం లేదు. మీ యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇక మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకుండా వినియోగించుకోండి. ఈ వారంలో ఈ రాశి జాతకులకు ఈ వారం అనేది ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఆర్థికపరమైన విషయాలు చూసుకుంటే డబ్బులు బాగా సంపాదిస్తారు. నాలుగు వైపుల నుండి మీకు ధనలాభం అనేది కనిపిస్తూ ఉంది. ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్ళు గతంలో మీకు డబ్బు అనేది బాగా సంపాదించేవారు. కాకపోతే అవి ఖర్చులు అనేవి కూడా విపరీతంగా ఉండేవి. మీరు ఎంతైతే సంపాదిస్తున్నారో ఆ సంపాదనలో చాలా మటుకు ఖర్చులలో పోయేవి. అయితే దీని కారణంగా వచ్చిన డబ్బులు బయటకు వెళ్ళిపోతూ ఉండేవి. ఎందుకు అని అంటే గ్రహాలు అనేవి మీకు అప్పుడు అనుకూలంగా లేవు కాబట్టి ఈ విధంగా జరిగింది. కానీ ఈ వారంలో మీకు ఎంతో మంచి అనుకూలత అనేది కనబడుతూ ఉంది. గ్రహాల యొక్క అనుగ్రహం మీపై ఉండటం వలన ఎటువంటి సమస్యలు అయినా కూడా ఇట్టే తొలగిపోతాయి. ఖచ్చితంగా ఆర్థికంగా మీరు డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే ఈ సమయంలో మీ ఖర్చులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ ఉన్న వారికి, విద్యార్థులకు, అదేవిధంగా చేతి వృత్తుల వారికి ఎంతో అనుకూలంగా ఉండబోతూ ఉంది. వివాహాలు ఇంతవరకు జరగడం లేదు అని బాధపడే వారికి, ముఖ్యంగా సంతానం కలగడం లేదు అని బాధపడే వారికి ఈ వారంలో మీకు అందరికీ కూడా అనుకూలమైన సమయం కనబడుతూ ఉంది. మంచి శుభవార్తలు మీరు చూడబోతూ ఉన్నారు. మీ ఇంట్లో శుభ కార్యక్రమాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ వారంలో మీరు చేసే ప్రతి పని కూడా మీ యొక్క ఫ్యూచర్పై ఇంపాక్ట్ చేస్తుంది. కాబట్టి ఎటువంటి చెడు పనులు చేయకుండా అన్ని మంచి పనులు చేయడానికే ప్రయత్నం చేయండి. ఎవరి మీద కూడా ఈర్ష్య, ద్వేషాలు, కోపాలు పెంచుకోకండి. అలా చేయడం ద్వారా మీ యొక్క భవిష్యత్తు అనేది దెబ్బతింటుంది. కాబట్టి ఈ విషయాలలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశివారు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం చూసినట్లయితే గనుక ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి. సూర్యుడికి నీళ్లను ఆర్ఘ్యంగా పోస్తూ సూర్య అష్టకాన్ని పఠించడం ద్వారా మీకు రోజులు అంతా కూడా అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజు శివనామస్మరణ చేసుకోవడం శుభ ఫలితం ఇస్తుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతి వారం రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.